అంటే నీకేంటి మీ నాన్న బకాసురుడికి నన్ను ఆహారంగా వేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా నువ్వు నిద్రపోతున్నట్టు నటించినంత మాత్రాన నిన్ను వదిలిపెడతా అనుకున్నావా నువ్వు

అవునక్క ఏమిటిదని అడిగితే మీ అక్క అనుకున్నాను అన్నాడు లాగే ఒక్కటిచ్చా నువ్వు కొట్టావా కొట్ట మరి ఆయన నువ్వు తలుపు గొళ్ళ పెట్టకుండా ఎందుకున్నా ఆయన వస్తాడని ఆయన కాదు కదే అతను అతను వస్తాడని నాకేం తెలుసు ఆయన అంత పని చేస్తాడా అతని సంగతి నేను చూసుకుంటాను నువ్వు కొడుకో సరే నువ్వురా బతకడానికి వీలేదు నీకు చంపేస్తాను పోలీస్ పడకండి డాడీ అమ్మడు నువ్వు నా నాకు వీని షూట్ చేసి బారాయాలి ఎరా నా చిన్న కుతుర్మ చేస్తావా పొరపాటు అయిపోయింది క్షమించండి బెడ్ మీద ఉన్నది మీ చిన్నమ్మాయి అనుకోలేదు అంటే పెద్దమ్మాయి అనుకున్నావా ఇంకా ఆలోచిస్తారేమిటండి వీణ్ణి గిన్నె కోడిని కాల్చినట్టు కాల్చబడేయండి చాలు ఎవరుకోండి నోరుంది కదా అని మీరు వాగటం గన్ను ఉంది కదా అని ఆయన కాల్చడం తప్ప వేరే పని లేదా ఏమండి అసలు ఏం జరిగిందో తెలుసా మీకు ఏంట్రా తెలిసేది చెప్పనివ్వండి విశ్వాసం నీ మొహం నాకు చూపిస్తాం ఇదిగో నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళకపోతే మెడ పెట్టి బయటికి చేస్తాను గెట్ అవుట్

అంతకైతే నువ్వే వెళ్ళి వాడి చేతులు పట్టుకుని బతిలాడి ఇంట్లో తెచ్చాడు చేతులు పట్టుకుని బతి చేతి గాజులు జాగ్రత్త